పచ్చి బఠానీలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఆహారంగా భావిస్తారు. ఫైబర్, ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉండే ఈ కూరగాయను చాలామంది తమ డైట్లో చేర్చుకుంటారు. ముఖ్యంగా బఠానీలలో ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియకు తోడ్పడుతుంది. అయితే కొన్ని సందర్భాలలో బఠానీలు తిన్న తర్వాత గ్యాస్, ఉబ్బరం, కడుపులో అసౌకర్యం వంటి సమస్యలు కలగడం కూడా చాలామందికి అనుభవమే. ఆహార నిపుణుల ప్రకారం పచ్చి బఠానీలు నేరుగా విటమిన్ డికి ప్రధాన మూలం కాకపోయినా ఇవి శరీరానికి అవసరమైన పలు పోషకాలను అందిస్తాయి. ముఖ్యంగా ఫైబర్ మరియు ప్లాంట్ ప్రోటీన్ కారణంగా ఇవి మంచి ఆహారంగా గుర్తింపు పొందాయి. అయినప్పటికీ కొందరిలో జీర్ణక్రియ సున్నితంగా ఉండటం వల్ల బఠానీలు గ్యాస్ సమస్యను ప్రేరేపించవచ్చు. దీనికి ప్రధాన కారణం బఠానీల్లో ఉండే ఓలిగోసాకరైడ్స్ అనే కార్బోహైడ్రేట్లు. ఇవి చిన్న ప్రేగులో పూర్తిగా జీర్ణం కావు. పెద్ద ప్రేగులో బ్యాక్టీరియా వీటిని విచ్ఛిన్నం చేసే సమయంలో వాయువులు ఉత్పత్తి అవుతాయి. అదే గ్యాస్, ఉబ్బరం, ఒత్తిడి వంటి సమస్యలకు దారితీస్తుంది. అందుకే కొందరు బఠానీలను పూర్తిగా మానేస్తారు. అయితే బఠానీలు పూర్తిగా మానేయాల్సిన అవసరం లేదని నిపుణులు చెబుతున్నారు. ఒకేసారి ఎక్కువ పరిమాణంలో కాకుండా చిన్న మోతాదుల్లో తీసుకుంటే సమస్య తగ్గే అవకాశం ఉంది. తక్కువ పరిమాణం వల్ల జీర్ణ వ్యవస్థపై ఒత్తిడి తగ్గి గ్యాస్ ఉత్పత్తి కూడా తగ్గుతుంది. ఎండిన బఠానీలు వాడేవారు వండే ముందు బాగా నానపెట్టడం చాలా ముఖ్యమని సూచిస్తున్నారు. నానపెట్టడం వల్ల జీర్ణానికి ఇబ్బంది కలిగించే పదార్థాలు కొంతవరకు తగ్గుతాయి. అలాగే బాగా ఉడికించి తినటం ద్వారా అవి మృదువుగా మారి జీర్ణం సులభమవుతుంది. వంట సమయంలో అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఇంగువ వంటి దినుసులు జోడించటం కూడా మంచిదే. ఇవి సహజ జీర్ణ సహాయకాలు. బఠానీల వల్ల కలిగే గ్యాస్ ప్రభావాన్ని తగ్గించటంలో ఇవి సహాయపడతాయి. అందుకే సంప్రదాయ వంటల్లో ఈ దినుసులు ఎక్కువగా ఉపయోగిస్తారు. బఠానీలు తిన్న తర్వాత తగినంత నీరు తాగడం, కొద్దిసేపు నడక చేయటం కూడా జీర్ణక్రియకు ఉపయోగకరం.